హాయ్ అండి.
నమస్తే సార్.
ఇందాక మనం ఛాయ్ తాగేటప్పుడు మీరు నాకు ఒక మాట చెప్పారు. ఏది, ఆయన దగ్గర నుంచి ఈయన వరకు వెంకన్న స్వామిని టచ్ చేయొద్దన్నామని చెప్పి మనం సోషల్ మీడియాలో వాళ్ళని అవేర్ చేస్తున్నాము, అయినా వినలేదు జగన్మోహన్ రెడ్డి, ఈ స్థాయికి దిగజారిపోయింది ఆయన పరిస్థితి అని అన్నారు. సో అలాగే వీళ్ళు నిజంగానే తిరుమల కొండ మీద ఎన్నో అరాచకాలు చేశారు. ఆ అరాచకాలన్నీ కూడా మీ దగ్గర నుంచి నాకు ఇప్పుడు విశ్లేషణ రూపంలో కావాలి. నిన్న ఒకటి వచ్చింది నా దగ్గరికి, ఒక వీడియో ఒకటి వచ్చింది. తిరుమల తిరుపతి దేవస్థానం పేరు మీద 17 రోడ్లు డెవలప్ చేస్తామని చెప్పి, ముఖ్య రహదారులు డెవలప్ చేస్తామని చెప్పి 4500 కోట్ల రూపాయలను బాండ్ల రూపంలో ఇష్యూ చేసి ప్రజలకు అమ్మేసి ఆ డబ్బుని వైఎస్ఆర్సీపీ ముఖ్య నాయకులు కొంతమంది దోచుకున్నారంట జగన్మోహన్ రెడ్డి దగ్గర నుంచి మొదలుపెట్టి. ఆ వీడియో ఒకసారి వినిపిస్తాను, దాని మీద నాకు విశ్లేషణ ఇవ్వండి.
peddireddy ramachandra reddy, భూమన కరుణాకర్ రెడ్డి, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, మిథున్ రెడ్డి, వీళ్ళ బినామీలు, సీఎంఓలో ఉండే ధనంజయ రెడ్డి, ప్రధాన లబ్ధిదారుడైనటువంటి జగన్మోహన్ రెడ్డి, వీళ్ళందరూ కలిసి ఒక్క తిరుపతిలోనే 4500 కోట్ల రూపాయల టీడీఆర్ బాండ్లని 17 మాస్టర్ రోడ్ల డెవలప్మెంట్ కోసం అని చెప్పి 4500 కోట్ల రూపాయల టీడీఆర్ బాండ్లను ఇష్యూ చేసి ఆ 4500 కోట్ల రూపాయల టీడీఆర్ బాండ్లు ప్రజలకి అమ్మి ఆ 4500 కోట్ల రూపాయలు వీళ్ళు సొమ్ము చేసుకొని వీళ్ళు వాళ్ళ జేబుల్లోకి వెళ్ళి దీని మీద ఖచ్చితమైన విచారణ జరగాల్సిన అవసరం ఉంది.
తిరుమల తిరుపతి దేవస్థానానికి చెందిన బాండ్లని 4500 కోట్లు 17 మాస్టర్ ప్లాన్ రోడ్లు డెవలప్ చేస్తామని చెప్పే వంకతో ప్రజలకు అమ్ముకొని ఆ డబ్బుని దోచుకున్నారు అని చెప్పి కొంతమంది నాయకుల మీద కూడా ఈయన ఆరోపణ చేశారు. చూశారు కదా, దాని మీద ఏం చెప్తారు మీరు విశ్లేషణ? తిరుమల తిరుపతి దేవస్థానం మీద వీళ్ళు చేస్తున్న అరాచకాలు, వీళ్ళ దేవస్థానం మీద వైఎస్ఆర్సీపీ నాయకుల ఉక్కుపాదం ఏంటి, ఏం చెప్తారు?
ఎవరినైతే టచ్ చేయొద్దని చెప్పామో,
ఓకే,
వాళ్ళనే టచ్ చేశారు. అంటే ఎవరు? వెంకటేశ్వర స్వామిని టచ్ చేశారు.
కర్మగాలి.
కర్మ కాలింది, కర్మ కాలితేనే కదా టచ్ చేసేది, ఆయన జోలికి పోయేది.
ఎస్ ఎస్,
ఆయన టచ్ చేశారు, తండ్రి గారు టచ్ చేశారు,
ఏమైందో చూసాం.
జగన్మోహన్ రెడ్డి గారు ఆయన జోలికి వెళ్ళారు. కర్మ గాలి. 3 నామాల్లో 2 నామాలే మిగిల్చాడు. 2 నామాలు అంటే ఏంది? 11 సీట్లు.
11 సీట్లు
చంద్రబాబు గారేమో ఇలా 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 అంటున్నారు,
అంటారు, అదే 11, ఆ 11 మిగిలినాయి.
ఆ 11 మిగిలినాయి.
ఓకే
ఇప్పుడు నిన్న కూడా కల్కి cinema first day gross collections 191 కోట్లు.
ఓకే,
1 + 9 + 1 = 11.
1,
రెండు తెలుగు రాష్ట్రాల్లో కల్కి మూవీ కలెక్షన్స్ 65 కోట్ల రూపాయలు.
ఓకే,
6 + 5 = 11.
11,
ఇది దేవుడి స్క్రిప్ట్
సూపర్. <laughs>
సార్. మామూలుగా మీరు ఈ అడిగిన క్వశ్చన్లో రెండు అంశాలు ఉన్నాయి.
ఓకే.
ఒకటి, వెంకటేశ్వర స్వామి సాక్షిగా వెంకటేశ్వర స్వామి క్రెడిబిలిటీని యూజ్ చేసుకొని ఏ విధంగా చేశారు, వీళ్ళు వెంకటేశ్వర స్వామి మీద ఎలా ఉక్కుపాదం మోపారు మామూలుగా, అదొకటి.
ఓకే. అవును.
రెండో అంశం ఏంది, అసలు ఈ టీడీఆర్ బాండ్ల కుంభకోణం ఏ విధంగా చేశారు, జనాల సొమ్ము ఏ విధంగా కాజేశారు, ఇది రెండో అంశం.
ఓకే. ఓకే.
మరి మొదటిగా మనం చూసుకున్నట్లయితే మొదటి అంశము సార్, గతంలో స్వర్గీయ రాజశేఖర రెడ్డి గారు కూడా ఇదే ఏడుకొండల స్వామి జోలికి వెళ్ళారు.
ఓకే.
వెంకన్న స్వామి కలియుగ ప్రత్యక్ష దైవం సాక్షాత్తు శ్రీ వెంకటేశ్వర స్వామి.
అవును. అవును.
ఆయన వైకుంఠం నుంచి డైరెక్ట్గా తిరుమల కొండపైన పాదాలు అడుగు పెట్టడం జరిగింది.
అవునా? ఓకే.
వెంకటేశ్వర స్వామి.
ఎస్.
వెంకటేశ్వర స్వామి అడుగులు పెడితే వెంకటేశ్వర స్వామి వీళ్ళు అడుగులు పెట్టారు సార్.
ఎస్. కరెక్ట్.
వీళ్ళు గతంలో స్వర్గీయ రాజశేఖర రెడ్డి గారు వెంకటేశ్వర స్వామికి ఉండేది 7 కొండలు కాదు 2 కొండలు అని చెప్పి జీవో ఇవ్వడం జరిగింది.
అవును.
అయ్యా వద్దయ్యా, వెంకటేశ్వర స్వామి జోలికి పోమాకండి, బ్రిటిష్ వాళ్ళు పరిపాలించిన కాలంలో కూడా వెంకటేశ్వర స్వామి జోలికి పోలేదు, వాళ్ళు కూడా ఒక అడుగు వెనక్కి వేశారు. ఆయన అక్కడ దేవుడు అనేటువంటి వ్యక్తి, హిందువులు గౌరవించేటువంటి దేవుడు. ఎంటైర్ భారతదేశం మొత్తం కూడా హిందువులు, ఎవరైతే హిందువులు కూడా కాదు సార్, అక్కడికి ముస్లింలు వస్తుంటారు, అందరూ వస్తారు ఆయన్ని, అన్ని మతాల వారు, కలియుగ దైవం ఆయన.
అందరు కలియుగ దైవం అంటారు ఆయన్ని. ఎస్.
అలాంటి ఆయన మీదే ఉక్కుపాదం మోపడం స్టార్ట్ చేశారు సార్.
ఎస్.
రాజశేఖర రెడ్డి గారు వెళ్ళారు, ఏం జరిగిందో చూశాము. దాని తర్వాత అదే తరహాలో వారసత్వం పుణిగిపుచ్చుకొని జగన్మోహన్ రెడ్డి గారు యొక్క అనుయాయులు, అంటే వాళ్ళ నాయకులు, ఆయన సన్నిహితులు, అదే ఆయన నాయకత్వంలో సార్ ఏ రాజ్యంలో అయితే పాపాలు జరుగుతాయి అవి రాజుకు అంటుకుంటాయి, రాజుకు వస్తాయి ఆ పాపాలు కూడా ఆపాదించబడతాయి, అది తెలిసిన విషయం అందరికీ.
ఆయన కూడా ఆయన ఆధ్వర్యంలోనే. ఎస్. ఖచ్చితంగా. ఎస్. ఆపాదించబడతాయి. ఎస్. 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 అవును.
మరి ఇప్పుడు ఆ అనుయాయులు చేసిన యొక్క ఏదైతే అంశం ఉందో అసలు ఏంటి సార్, వీళ్ళు తిరుమల దేవస్థానాన్ని యొక్క తిరుమల తిరుపతి దేవస్థానం క్రెడిబిలిటీని యూజ్ చేసుకొని ఏ విధంగా వీళ్ళు 4500 కోట్ల రూపాయలు కొల్లగొట్టారు, ఇది రెండో అంశం.
ఎస్. ఎస్. అవును.
మరి రెండో అంశం మనం మాట్లాడుకున్నట్లయితే TDR, transfer of development rights. TDR అంటే ఏదైనా ప్రభుత్వం నుంచి, అంటే అది మున్సిపాలిటీ కానీ కార్పొరేషన్ కానీ ఏదైనా సరే ఒక దేవస్థానం ఆ క్రెడిబిలిటీని యూజ్ చేసుకొని ఆ దేవస్థానం ద్వారా బాండ్స్ రిలీజ్ చేస్తారు.
okay. ఓకే.
ఇప్పుడు వీళ్ళు ఏం చేశారు, 17 మాస్టర్ రోడ్లు డెవలప్ చేస్తాము తిరుపతిలోను తిరుమలలోను అని చెప్పేసి బాండ్లు ఇష్యూ చేయడం జరిగింది.
అవును.
ఇప్పుడు తిరుమల తిరుపతి దేవస్థానం అంటే ప్రజలందరూ ఆయన మీద ఆ కలియుగ ప్రత్యక్ష దైవమైనటువంటి వెంకటేశ్వర స్వామి యొక్క ఆశీర్వాదంతో ప్రజలందరూ నమ్మి
కొనుక్కుంటారు ఆ బాండ్లు.
కొనుక్కుంటారు సార్.
అవును.
ఎందుకంటే ఆయన ఉన్నాడు కాబట్టి దేవుడు.
దేవుడు.
ఓకే, ఇప్పుడు ఆ దేవస్థానం క్రెడిబిలిటీని కూడా, గుడ్ విల్ని కూడా వీళ్ళు ఏ రకంగా సొమ్ము చేసుకున్నారనేది ఇక్కడ దేవుడే ఆశ్చర్యపోయే విధంగా ఉంది సార్.
దేశ విదేశాల్లో ఉన్న భక్తులందరూ ఆ బాండ్లు కొన్నారంట.
దేశ విదేశాలలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు ఎవరైతే వెంకటేశ్వర స్వామి భక్తులు ఉంటారో మీరు చెప్పిన దాని ప్రకారము కొన్నారు.
ఎస్. అవును.
అది ఎంత మేర ఉంది? 4500 కోట్ల రూపాయలు ఒక్క తిరుపతిలోనే.
కోట్లు. ఎస్.
ఇందాక వీడియోలో స్పష్టంగా చెప్పారు.
ఎస్. అవును.
ఎవరు? peddireddy ramachandra reddy గారు, భూమన కరుణాకర్ రెడ్డి గారు, మిథున్ రెడ్డి గారు, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు, సీఎంఓ ఆఫీసులో ఉన్నటువంటి ధనుంజయ రెడ్డి గారి యొక్క సలహా సూచనలు ఆచరణలో వీళ్ళంతా కలిసి వెళ్ళారు సార్.
ఎస్. ధనంజయ రెడ్డి.
ఒక్క తిరుపతిలోనే ఒక టీటీడీ గుడ్ విల్ను ఉపయోగించుకొని 4500 కోట్ల రూపాయలంటే మీకు ఇంకో విషయం చెప్తాను సార్.
చెప్పండి.
తణుకు మున్సిపాలిటీ అని ఒకటి ఉంది.
అవును.
ఇదే తణుకు మున్సిపాలిటీలో పులుపు అనిల్ కుమార్ అనే ఒక వ్యక్తి చెత్త మామూలుగా మున్సిపాలిటీలో కలెక్ట్ చేసినటువంటి చెత్త డంపు కోసము, పారవేయడం కోసము ఒక స్థలాన్ని స్థలం కావాలి మున్సిపాలిటీకి.
చెత్త. అవును. స్థలం కావాలి. అవును.
వీళ్ళు ఏం చేశారంటే ఈ టీడీఆర్ బాండ్ల ద్వారా ట్రాన్స్ఫర్ ఆఫ్ డెవలప్ అంటే ఒక ప్లేస్ నుంచి ఆల్రెడీ డెవలప్ అయిన ప్లేస్ నుంచి ఇంకో ప్లేస్కి డెవలప్ చేయడం అంటే అది ఏ రూపేనైనా సరే.
చేయటం.
ఇప్పుడు ఇక్కడ ఉన్నటువంటి చెత్తను మున్సిపాలిటీలో లేకోకుండా దూరంగా వెళ్ళి చేయడం అనమాట.
చేయటం.
ఇది ప్రతి మున్సిపాలిటీలో ఉండేది.
అవును.
దీనికి ఏం చేశారంటే వీళ్ళు టీడీఆర్ బాండ్స్ ఎలా కుంభకోణం చేశారంటే ముందుగానే వీళ్ళు చెత్త డంపు కోసం ఆ ప్రాంతంలో స్థలాలను కొన్నారు.
ఉండేదే. 330 ఎకరాలంట.
చెప్తాను, కొన్నారు, కొని తక్కువ రేటుతో కొన్నారు.
ఓకే.
తక్కువ రేటుతో కొని అది ఈ మున్సిపాలిటీ చెత్త డంపు కోసము టీడీఆర్ బాండ్ల ద్వారా 339 కోట్ల రూపాయలు కొల్లగొట్టడం జరిగింది.
జరిగింది. అవును.
ముందుగానే వీళ్ళు కనుక్కొని చెత్త డంపు కోసము ఫలానా చోట ఉంటుందని చెప్పేసి పావులు గెలిపేసి వైఎస్ఆర్సీపీ పార్టీలో ఉన్నటువంటి లోకల్ నాయకుల ద్వారా పావులు గదిపి అన్ని భూములు ముందుగానే కొనేసి చెత్త డంపు కోసం దాని తర్వాత టీడీఆర్ బాండ్ల ద్వారా ఇష్యూ చేయించుకోవడం అనమాట ప్రభుత్వ సొమ్మును.
ఎస్. ఓకే. ఓకే.
ఇంకా చూడండి సార్, ఒక్క తణుకు మీరు తిరుపతిలో 4500 కోట్లు, ఇలాంటి ఇంకా ఎన్ని మున్సిపాలిటీలు ఉన్నాయో టీడీఆర్ బాండ్లు.
ఉన్నాయో. అవును.
తణుకు మున్సిపాలిటీ ఇందాక చెప్పాను 339 కోట్ల రూపాయలు అని.
ఇంకా ఎన్ని వెలుగు చూస్తాయో ఇలాంటివి.
సరే, ఇంకో ఆయన ఉన్నాడు, శారదా పీఠాధిపతి అయినటువంటి శ్రీ
స్వరూపానంద సరస్వతి.
స్వరూపానంద సరస్వతి స్వామి ఆయన.
ఆ పేరు చూడండి ఎంత మంచి పేరు పెట్టుకున్నాడో.
సరే, దైవం మానస రూపేణ అన్నట్టు తనకు తానుగా చెప్పుకున్నట్టు ఆయన చెప్పుకుంటూ ఉంటాడు, నేను దైవాన్ని, నేను మఠాధిపతిని, స్వరూపానంద సరస్వతి.
సరస్వతి దేవి పేరు పెట్టుకున్నాడు. ఆ! ఆ! హ్మ్.
చంద్రబాబు గారు గవర్నమెంట్ రాగానే ప్రెస్ మీట్ కూడా పెట్టాడు సార్.
అవును. భయంతోటి.
భయమో భక్తో రాగమో ద్వేషమో లేకపోతే జీవితం మీద వైరాగ్యమో అది ఏ రూపేనైనా కావచ్చు. ఎందుకంటే దైవం మానస రూపేణ కాబట్టి మనిషికి ఇవన్నీ భావోద్వేగాలు ఉంటాయి కాబట్టి అందులో భాగంగా తిరుమల తిరుపతి దేవస్థానంలో ఇవ్వడం జరిగింది.
ఆ!
ఏంది ఆయన కట్టుకోమని.
5 star hotel.
అదే నేను చెప్పకూడదు, ఎందుకంటే మనము ఇలాంటివి చెప్పాలి, మఠాధిపతుల రూపంలో ఇలాంటివి చేస్తున్నారంటే నాకే సిగ్గుచేటుగా అనిపిస్తుంది.
లేదండి, నిన్న మఠాధిపతులే ఇవన్నీ బయట పెట్టారు.
నేను అక్కడికి ఇప్పుడు ఎలా అంటే సార్, ఇప్పుడు ఆయన కొత్తగా వెలిసినటువంటి శారదా పీఠాధిపతి, గతంలో ఆయన ఎవరో కూడా ఎవరికి తెలియదు.
మఠాధిపతులు తిరుమలలో ఉన్న మఠాధిపతులే బయట పెట్టారు.
జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత మంత్రి రోజా,
ఆయన వేదాలు చదివానని చెప్తారు కానీ ఆయన గంజాయి అమ్మి బ్లాక్ టికెట్లు అమ్ముకుంటా ఉండేవాడు విశాఖపట్నంలో.
ఒక్క నిమిషం సార్, అవన్నీ మనకు తెలుసో తెలియదో కాలక్రమేణా వాస్తవాలు నిజాలు వస్తాయి.
ఎస్, లేదు అవన్నీ వచ్చినాయండి ఆల్రెడీ.
మనము అవి అట్లా కాదు సార్, వాస్తవాలు వస్తాయి సార్, ఆయనది కూడా వస్తుంది టాపిక్ వచ్చినప్పుడు, ఆయన వాస్తవాలు బయటకు వచ్చినప్పుడు మనం అప్పుడు మాట్లాడుకుందాం.
Yes
నేనేమంటానంటే స్వరూపానందేంద్ర గారి దగ్గరికి గతంలో జగన్మోహన్ రెడ్డి గారి క్యాబినెట్లో మంత్రి హోదాలో ఉన్న మంత్రి రోజా గారు, పెద్ద పెద్ద వాళ్ళంతా ఆయన దగ్గరికి వెళ్ళి ఆయన కాళ్ళకు నమస్కారం చేస్తే పదవులు వచ్చేస్తున్నాయి, అన్నీ జరుగుతున్నాయి సార్. ఇది ఒక మాఫియా.
yes
ఏంటంటే ఏమీ లేని ప్లేస్లో ఒక ఏదో కట్టడము, ఒక మఠాధిపతిని పెట్టడము, బినామీ డబ్బులు ఏవైతే నల్ల డబ్బు ఉంటుందో ఈ నల్ల డబ్బునంతా ఒక చోట పెట్టాలి కాబట్టి ఈ మఠాధిపతుల రూపంలో, అంటే ఈ ఏదైతే మఠాలను ఉపయోగించుకొని వాటికి చెడ్డ పేరు తెచ్చే విధంగా ఒక ట్రస్ట్ అని పెట్టడము, పెద్ద పెద్ద సెలబ్రిటీలను రప్పించడం అక్కడికి.
yes
ఇదే సార్, ఇప్పుడు వీళ్ళంతా ఎవరో పెద్ద పెద్ద వాళ్ళు అయింటారు కదా, మీరు బాగా అబ్జర్వ్ చేయండి.
yes correct.
పెద్ద పెద్ద సెలబ్రిటీలను రప్పించుకోవడము, మంత్రులను, సినిమా ఇండస్ట్రీకి సంబంధించిన వాళ్ళను, హీరోయిన్లను, కేంద్ర స్థాయి నాయకులను, లాబింగ్, ఇదంతా సార్ ఒక స్కాము, ఒక దోపిడీది.
అవును, కేంద్ర స్థాయి నాయకుల్ని స్కాము. ఎస్
రప్పించుకొని నమస్కారాలు పెడితే మరుసటి రోజు 2 రోజులకు 3 రోజులకు పదవులు వచ్చేస్తాయి. అది పేపర్కి రావడం, అబ్బా ఏం స్వామి రాయినా, అబ్బా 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 ఈయన కాళ్ళకు నమస్కారం పెడితే పదవులు వచ్చేస్తున్నాయి, ఇంత పెద్ద హేమాహేమీలు ఉన్నా కూడా మనకంటే ముందు ఈయన అనుగ్రహము, ఈయన ఆశీర్వాదం ఉంటే పదవులు వచ్చేస్తున్నాయి అనేది ఒక భ్రమ కల్పించేస్తారు.
ఎస్ ఎస్
అది చూసి మనలాంటి పేదవాళ్ళు, లేకపోతే మిడిమిడి జ్ఞానం ఉన్నవాళ్ళు, జ్ఞానం ఉన్నవాళ్ళు కొంతమేర నమ్మేవాళ్ళు ఉంటారు సార్, నమ్మని వాళ్ళు ఉంటారు, నాస్తికులు ఉంటారు, ఆస్తికులు ఉంటారు, అంతా బాగానే ఉంది.
అవును అవును
ఇప్పుడు చూడండి సార్, ఈ అసలు వైజాగ్లో ఏదో భూమి కొట్టేశాడంట, హైదరాబాద్లో ఏదో భూమి అడిగాడంట, ఇప్పుడు తిరుమల తిరుపతి దేవస్థానం స్వాములకి ఏంటికి సార్?
అవును.
నువ్వు
ఇంకా బయటికి రావాల్సినవి చాలా ఉన్నాయండి.
నిజంగా నువ్వు మఠాధిపతులకి మఠానికి సేవ చేయాలంటే ఒక ప్లేస్ ఎంచుకుంటావు, మీ మఠంలో ఉన్నటువంటి శిష్యులకు బోధన చేసుకుంటూ ప్రజలకు హితోపదేశం చేసుకుంటూ ప్రవచనాలు చేసుకుంటూ ధర్మానికి, హిందూ ధర్మానికి పాటుపడతావు.
ఎస్ అవును
ఇది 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 జరిగేది తంతు.
అవును
మరి నువ్వు దానికి విరుద్ధంగా చేసేది ఏంది? రాజకీయ నాయకులతో నీకేం పని?
అవును అవును.
ఏం పని నీకు రాజకీయ నాయకులతో?
ఎస్
సినిమా ఇండస్ట్రీ వాళ్ళతో నీకేం పని?
ఎస్
పోనీ నువ్వు హిందూ ధర్మం కోసము ఇప్పుడు ఆయన సద్గురు జగ్గి వాసుదేవ్ పెడతంటాడు. సద్గురు జగ్గి వాసుదేవు ఏం పెడతంటాడు? శివరాత్రి రోజు పెట్టేసి శివయ్య గురించి చేస్తూ ఉంటాడు. అంటే ఓంకారానికి మనము ఆయన ఆ ఓంకారం తలుచుకోవడం వల్ల మానసిక ప్రశాంతత ఏదో సంథింగ్ ఆయన ఏదో చేస్తున్నాడు. గతంలో ఆయన నదుల గురించి కూడా చేయడం జరిగింది. ఒక్కోరు ఒక్కో ఐడియాలజీ ఎంచుకొని పోతా ఉన్నారు. నువ్వేం చేసినావయ్యా? నీకు రాజకీయ నాయకులతో ఏం పని? నీ కాళ్ళు వచ్చి ముక్కడం ఏంది? వాళ్ళకు పదవులు రావడం ఏంది? నువ్వు తిరుమల తిరుపతి దేవస్థానంలో 5 స్టార్ హోటల్ ఏంది నీకు? అసలు ఏంటికి నీకు 5 స్టార్ హోటల్లో?
ఎస్
నువ్వు మఠాధిపతి అయినావంటేనే జీవితం మీద వైరాగ్యం కలిగి నాకెందుకు భగవంతునిలో లీనం కావాలి, భగవంతుని సేవలో తరించాలని చెప్పే కదా నువ్వు.
ఎస్ అవును.
మరి దానికి విరుద్ధంగా నువ్వు బిహేవ్ చేస్తా, నువ్వు నీతులు చెప్తా, మేము తెలుసుకోవాలి నీతులు.
ఈ వ్యాపారాలు ఏంటి? ఎస్
ఇది సార్ అసలు ఈ టీడీఆర్ బాండ్ల కుంభకోణం ఏందో, వీళ్ళకు పర్మిషన్లు ఇవ్వడం ఏందో, అసలు ఒక్కోటి ఒక్కోటి బయటకు వస్తా అంటే కళ్ళు బయర్లు కమ్ముతున్నాయి సార్.
ఎస్. అలాగే తిరుమలలో రోజాని peddireddy కలిపి కూడా పెద్ద స్కామ్ చేశారు అంటారు.
ఇదే తిరుమల తిరుపతి దేవస్థానం దర్శనాలు, VIP break దర్శనాలు, ఒక లెటర్ ప్యాడ్కి 54 మందిని ఒకటేసారి ప్రోటోకాల్. అసలు అది ఒక లెటర్ ప్యాడ్కి 6 మంది దర్శనానికి, మ్యాక్సిమం లిమిట్ 6 మంది.
దర్శనానికి మ్యాక్సిమం లిమిట్ ఎలిజిబిలిటీ. అవును,
వీళ్ళు ఏం చేశారు? 54 మందిని పంపించారు.
ఒక్కొక్క టికెట్ మీద.
ఒక్క రోజుకి 54 మంది అంటే ఒక్క పర్సన్ నుంచి ఎంత కలెక్ట్ చేసి ఉంటారు?
ఎస్
ఈ 5 ఏళ్ళలో ఎంత దోపిడీ చేసి ఉంటారు?
ఎస్
ఇప్పుడు ఆల్రెడీ తిరుమల తిరుపతికి వెళ్ళిన వాళ్ళకి ఏ విధంగా జరుగుతుంది అక్కడ గత 5 ఏళ్ళలో అనేది ఎంత రేటు పలుకుతుంది అనేది ఒక క్లారిటీ ఉంటుంది.
ఎస్.
మరి మీరు మీ ఊహకు వదిలేస్తున్నాను, ఎంత సంపాదించుంటారు
ఇదంతా కలిపి 3000 కోట్లు దోపిడీ అంటారు దాన్ని.
సార్? 3000 కోట్ల. అసలు ఈ కోట్లు ఏందో నాకు ఇప్పుడు ఈ మధ్యకాలంలో 3000 కోట్లు, 2000 కోట్లు, 5000 కోట్లు, 10,000 కోట్లు, అసలు కోట్లు కోట్లే సార్ ఏది చేసినా.
5000 కోట్లు, 10,000 కోట్లు. ఎస్, ఏది చేసినా
సో మామూలుగా ఒక సాఫ్ట్వేర్ ఎంప్లాయో, ఒక ఉద్యోగస్తుడో, గవర్నమెంట్ ఉపాధ్యాయుడో, లేకపోతే ఇంకోటి ఉద్యోగం చేసుకుని చిన్నపాటి ప్రైవేట్ ఉద్యోగాలు చేసుకునే వాళ్ళకి ఒక ఇల్లు కట్టుకోవాలంటే ఈ జీవితం అంతా ఈఎంఐలు కట్టుకుంటున్నా కూడా జీవితం సరిపోవట్లేదు సార్.
సరిపోవట్లేదు.
వీళ్ళేందో 500 కోట్లు, 1000 కోట్లు, 2000 కోట్లు, 3000 కోట్లు, ఇంక దేనికి సార్ మాకు ఈ ఉద్యోగాలు?
Yes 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 yes
ఎందుకు చేయాలి మేము కూడా ఉద్యోగాలు?
yes
వీళ్ళని ఇన్స్పిరేషన్ తీసుకునే వాళ్ళు ఎంతమంది ఉంటారే?
yes
ఏదైతే ఏదైందిరా ఉండేది ఒక జీవితము, ఉన్నది ఒకటే జిందగీ, ఏదో ఒకటి చేసేద్దాం.
yes
ఇప్పుడు రాజకీయ నాయకులంతా పోయి బెయిల్ తెచ్చుకోవట్లే, డబ్బులుంటే మర్డర్లు చేసినా కూడా బయలు తిరుగుతున్నారు.
yes.
ఎవరు?
తిరుగుతున్నారు.
దళిత డ్రైవరు, కారు డ్రైవర్ని Subrahmanyam MLC, Ananthababu MLC, Ananthababu MLC నాయకత్వంలో డ్రైవర్ గారిని డోర్ డెలివరీ.
సుబ్రహ్మణ్యం గారు, Ananthababu, మళ్ళీ ఆయన భార్య ఇప్పుడు రంపచోడవరం ఎమ్మెల్యేగా ఓడిపోయింది వైఎస్ఆర్సీపీలో, అనంతబాబు భార్య.
ఏంది సార్ అసలు ప్రజలు కూడా వాస్తవాలు గమనించాలి. నేను ఏ పార్టీని ఇక్కడ మాట్లాడట్లేదు, okay, అది ఏ పార్టీలో ఇటు అధికార పార్టీలో కూడా తప్పులు ఉంటాయి, ప్రతిపక్ష పార్టీలో తప్పులు ఉంటాయి.
Yes yes
ఆ తప్పులు తెలుసుకోండి సార్. వాస్తవాలైంది, అవాస్తవాలైంది విమర్శించండి.
yes
ఉందా అంటే రాష్ట్ర అభివృద్ధికి సరిపోయినటువంటి ఆరోపణలు చేయండి, వ్యక్తిగత ఆరోపణలు వద్దు, పిల్లల గురించి వద్దు, స్త్రీల గురించి వద్దు, కుటుంబ సభ్యుల మధ్య వాళ్ళ వ్యక్తిగత పర్సనల్స్ మనం తీసుకుని రాకూడదు.
yes. వద్దు. ఎస్ ఎస్ ఎస్.
మిమ్మల్ని అధికారంలో కూర్చోబెట్టిండేది మనమేం డిక్టేటర్. నిన్న చంద్రబాబు గారు అన్నారు, One and only is the solution is the simplicity.
Yes
మనమేమి రాజులం కాదు, డిక్టేటర్లం కాదు, సింప్లిసిటీగా ఉండండి మంత్రులు కూడా.
yes
మీరు ఏదేదో హడావిడి చేసేసి ఇవన్నీ చేయమాకండి.
yes
రాష్ట్రం అంత సినిమాలో లేదు ఇప్పుడు, ఖజానా అంతా కొల్లగొట్టుకొని పోయారు.
yes
అసలు మనం వచ్చే టయానికే ఏమీ లేదు డబ్బు ఇక్కడ.
yes. మీరు కిందటి సంవత్సరం ఒకసారి మనం వీడియో చేసినప్పుడు కూడా చెప్పారు, జగన్మోహన్ రెడ్డి గారికి మేము చెప్తున్నామండి, ఆయన్ని టచ్ చేయొద్దు, ఆయన జోలికి వెళ్ళొద్దు అని చెప్పి మేము చెప్తున్నాము, అయినా కూడా వినట్లేదని.
సార్ పులివెందుల ప్రజలకు కూడా తెలుసు సార్, కడప జిల్లా ప్రజానీకానికి కూడా సార్. తిరుపతికి తొలి గడప కడప అంటారు.
ఎస్, అవును, తొలి గడప కడప.
తిరుపతికి తొలి గడప కడప.
ఎస్,
మరి అటువంటి కడపలో పుట్టి, కడప జిల్లాలో పుట్టినటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మీరే వెంకటేశ్వర స్వామి గారిని ఈ విధంగా భ్రష్టు పట్టిస్తే, అవమానపరిస్తే, ఆయన మీద ఉక్కుపాదం మోపితే ఆయన సహిస్తాడా సార్? ఆయన కలియుగంలో అదేదే పరిత్రాణాయ సాధూనాం వినాశాయ చ దుష్కృతాం ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే.
చతుర్శతం. ఎస్,
మరి ఇప్పుడు ఆయన అవతారం ఎత్తాడు అనుకో, మనమంతా ఉంటామా?
ఎక్కడ అంతం అయిపోతుంది,
ఎప్పుడైతే అధర్మం తాండవిస్తాదో ఆయన అవతారం మొదలైందనుకో, తట్టుకుంటావా?
మొదలైందనుకో.
నువ్వు ఒక రాష్ట్రానికే ముఖ్యమంత్రి అయ్యా స్వామి, నువ్వు ఒక రాష్ట్రానికే ముఖ్యమంత్రి.
ఎస్ ఎస్, అవును,
ఆయన ప్రపంచం 14 భువన లోకాలకి అధిపతి, 14 లోకాలకు అధిపతి ఆయన.
భువన భోంతరాలకి అధిపతి ఆయన. ఎస్,
నువ్వు భూమిలో, ఆ భూమిలో ఒక దేశంలో, ఆ దేశంలో ఒక రాష్ట్రంలో ఒక ముఖ్యమంత్రి, ఒక ప్రథమ పౌరుడివి, ఇప్పుడు ఒక ఎమ్మెల్యే.
ఇప్పుడు కేవలం ఒక ఎమ్మెల్యే మాత్రమే ఆయన. ఎస్
మరి ఆయనతో పెట్టుకుంటే మనం అవుద్దా సార్?
ఎస్.
మనం తెలుసుకోవాలి మరి.
సో ఎవరితో పెట్టుకోకూడదో వాళ్ళతోనే పెట్టుకున్నారు ఈయన తండ్రి గారు కానీ ఈయన గారు కానీ. సో ఇప్పుడు వాళ్ళకి మొత్తం ఆయనే పూనుకొని వాళ్ళకి తగిన గుణపాఠం చూపిస్తున్నారు. ఇంకా ముందు రోజుల్లో ఆయన తీక్షణమైన చూపు, కోపోద్రిక్తమైన చూపు ఇంకా జగన్మోహన్ రెడ్డికి ఎన్ని అవాంతరాలు తీసుకొస్తుందో చూద్దామండి ముందు రోజుల్లో. ఓకే అండి, ధన్యవాదాలండి.
నమస్తే సార్.